మన చరిత్ర చదువుకున్న వాళ్ళందరికీ తెలుసు, అలెగ్జాండర్ ఒక గ్రీకు చక్రవర్తి మన దేశంలో అప్పుడు అవిభక్త పూర్వ భారతదేశంలో మనకు 326 సంవత్సరంలో జీలం నది, జీలం చినాబ్ నది మధ్య ప్రాంతాన్ని పరిపాలిస్తున్న పోరస్ లేదా పురుషోత్తముడు ఆయన రాజధాని మీద దండయాత్ర చేయటం అనేది ఇప్పుడు చరిత్రలో చెప్తున్నారు. పాతకాలంలో ఒరిజినల్గా భారతీయ చరిత్రకారులు పురుషోత్తముడి గురించి చరిత్రలో రాయలేదు. తర్వాత అలెగ్జాండర్ గురించి కూడా అతి తక్కువ, అసలు ఆయన గురించి కూడా ఇగ్నోర్ చేశారు, రాయలేదు. కారణాలు ఇక్కడ మనం విశ్లేషించలేము. కానీ ఆ రోజులలో యుద్ధాలు చేసేది ఒకడు క్షత్రియుడు ఆ రాజ్పుట్, లేదా ఈ శ్రీకృష్ణుడి పరంపరలో యాదవులను కూడా లెక్కేసుకునే వాళ్ళు. సో పోరస్ are పురుషోత్తముడు క్షత్రియుడు కాదు, యాదవుడు కాదు. సో అందువల్ల వాళ్ళకు కావాల్సిన కులాలు కాదు కాబట్టి వదిలేశారు. అసలు వాస్తవానికి అలెగ్జాండర్ ఎదుర్కొన్న మొట్టమొదటి చక్రవర్తి పురుషోత్తముడే. అలెగ్జాండర్ స్వయంగా చెప్తాడు, నేను ఎన్నో దేశాలను మనకు దండయాత్ర చేశాను, ఎక్కడికక్కడ వాళ్ళు వంగిపోయారు, అలెగ్జాండర్ ఒక్కడే నాతో పోరాడాడు. సో ఈ అలెగ్జాండరు అతని కులం గురించి, ఎందుకంటే కులం అనేది భారతదేశంలో ఆ తోక ఎప్పుడు ఉంటుంది కాబట్టి ఆ కులం గురించి ఈరోజు కూడా మీరు వికీపీడియాలో ఆరు ఇతరత్ర మీరు గూగుల్లో వెతికితే అలెగ్జాండర్ కులం, మన పురుషోత్తముడి కులం కనబడదు. కానీ ఆయన కుమారుడు పేరు మాత్రం మలయకేతు. మలయకేతు అనే మలై ఆర్ మల్లా ఇవన్నీ the original inhabitants of Bharatvarsha. మనకు ఒట్టావా మనకు ఒక జర్మనీ చరిత్రకారుడు రాసిన ఒక పుస్తకంలో 3వ అధ్యాయంలో ఈ మల్లులు, మాలలు, మా మహర్లు వీళ్ళంతా కన్నడలో హొలియాలు వీళ్ళంతా ఒకటే సో అని చెప్పేసి అందులో క్లియర్గా రాయబడింది. ఎవరైనా వెరిఫై చేసుకోవచ్చు. మన ఇందులో ఈ పురుషోత్తముడు ఈ మల్లా. సో అంటే ఆ రోజులో.